హాయ్ అండి, welcome back to my channel GANASRI VIDEOS. ఈరోజు మా కొడుకు బర్త్డే వీడియో అన్నమాట. ఇంట్లో అయితే చిన్నగా అయితే సెలబ్రేషన్ అయితే చేసాము. ఇంట్లో చిన్నగా అయితే సెలబ్రేషన్ చే చేసుకున్నామండి. సో వీడియో అయితే చూపించేస్తాను, చూసేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో పెట్టడం కొంచెం డిలే అవుతుంది, నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనేసనే వీడియోలు పెట్టడానికి లేట్ అవుతుందండి. ఇక్కడ నుంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే కనుక బర్త్డే కేక్ కట్ చేయబోతున్నారు. వీడియోని చూపించేస్తాను, లాస్ట్ వరకు చూడండి. పిల్లలు అంతా చక్కగా, మా బావగారండి, మా బావ మా అమ్మ అన్నమాట. మా చిన్న కొడుకు, మా పెద్ద కొడుకు, మా అక్క అండి. మా అక్క వాళ్ళ పిల్లలు, మేము నలుగురు పిల్లలు మా మా పిల్లలనే అనుకుంటాము. అందుకనే వీడియోలో కూడా నా కొడుకు అని పెట్టాను అనమాట. మా అత్తయ్య అన్నమాట. మేము ఇద్దరం అక్క చెల్లెళ్ళం ఎలాగో మా అత్తయ్య మా బావ వాళ్ళ అమ్మగారు కూడా అలానేనండి. ఇద్దరు వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, మేమిద్దరం అక్క చెల్లెళ్ళం అనమాట. ఒకే ఇంట్లో చేసుకున్నాము. సో వీడియో అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. వీడియో చూపించేస్తాను, చూసేయండి. సో వీడియో అయితే చూశారు కదండి. నేనైతే లాస్ట్లో మా కొడుక్కి క్రీమ్ అంతా పూసేసాను, మా అక్క అయితే తుడుస్తుంది. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్.